క్రికెట్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఛాంపియన్స్ ట్రోఫీ రేపటి నుంచి ప్రారంభం కానుంది. దాదాపు 8 ఏళ్ల తర్వాత ఈ మహాపోరుకి పాకిస్తాన్ ఆతిథ్యం ఇస్తుంది. దీనికి సంబంధించి మొత్తం బలాబలగాలు ఏ టేబుల్లో ఎవరెవరు ఉన్నారని ఒకసారి చూసుకున్నట్లయితే టేబుల్ ఏకి సంబంధించి బంగ్లాదేశ్, ఇండియా, న్యూజిలాండ్, పాకిస్తాన్ ఉండగా టేబుల్ బిలో Afghanistan, Australia, England, South Africa ఉన్నాయి. అయితే ఇండియా ఆడే మ్యాచ్లన్నిటికీ దుబాయ్ వేదిక కానుంది. మిగతా మ్యాచ్లన్నిటికీ పాకిస్తాన్ ఆతిథ్యం ఇవ్వనుంది. దీనికి సంబంధించి రేపు తొలి మ్యాచ్ పాకిస్తాన్ వర్సెస్ న్యూజిలాండ్ వేదికగా జరగనుంది. దాని ప్రకారం మధ్యాహ్నం 2:30 గంటలకి ఈ మ్యాచ్ అయితే ప్రారంభం కానుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని టీంలు పాకిస్తాన్ చేరుకోగా ఇండియా, బంగ్లాదేశ్ మాత్రం దుబాయ్ చేరుకున్నాయి. ఫిబ్రవరి 20వ తారీఖున బంగ్లాదేశ్కి ఇండియాకి మధ్య మ్యాచ్ జరగనుంది. దీంతోపాటు 21వ తారీఖున ఆఫ్ఘనిస్తాన్ సౌత్ ఆఫ్రికాకి, 22వ తారీఖు ఆస్ట్రేలియా ఇంగ్లాండ్తో తలపడనుంది. 23వ తారీఖు పాకిస్తాన్ ఇండియాతో తలపడనుంది. 24వ తారీఖు బంగ్లాదేశ్కి న్యూజిలాండ్కి మధ్య మ్యాచ్ జరగనుంది. 25వ తారీఖు ఆస్ట్రేలియా సౌత్ ఆఫ్రికా మధ్య, 26వ తారీఖు ఆఫ్ఘనిస్తాన్ ఇంగ్లాండ్ మధ్య, 27వ తారీఖు పాకిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య, ఇక ఫిబ్రవరి 28న ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియా మధ్య మ్యాచ్లు అయితే జరగనున్నాయి. ఇంకా మార్చి 1 నుంచి చూసుకున్నట్లయితే మార్చి 1న సౌత్ ఆఫ్రికాకి ఇంగ్లాండ్కి మ్యాచ్ ఉంది. మార్చి 2న న్యూజిలాండ్కి ఇండియాకి మ్యాచ్ ఉంది. ఇలా ప్రతి మ్యాచ్ కూడా చాలా కీలకం. మొత్తం 3 మ్యాచ్లు ప్రతి జట్టు ఆడాల్సి ఉంటుంది. ఈ మ్యాచ్కి సంబంధించి ఏ ఒక్క మ్యాచ్లో ఓడిపోయినా కానీ సెమీస్ చేరుకోవడం కష్టంగా మారిద్ది. భారీ తేడాతో ఏదన్నా జట్టు ఓటమిని చవిచూస్తే మాత్రం ఆ జట్టు ఇంకా సిరీస్ని కైవసం చేసుకోవడం కానీ కప్ని తమ దేశం తీసుకెళ్ళడం అనే ఆశలు కానీ వదులుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ పూర్తయినాయి. రేపటి నుంచి ఈ మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి. మీ ఫేవరెట్ జట్టు ఏంటి? ఏ జట్టు కప్పు కొడుతుందని భావిస్తున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి.